హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో Srisailam vlog అండి. అంతకుముందు Srisailam వెళ్ళినప్పుడు 2-3 టైమ్స్ వ్లాగ్స్ అనేది షేర్ చేసుకున్నాను. అందులో వచ్చేసి టెంపుల్ చుట్టూతా మేము తిరిగిన ప్లేసెస్ని కానీ, అలాగే షాపింగ్ ఏరియాని కానీ ఎక్స్ప్లోర్ చేశాను. ఈ వీడియోలో అయితే మెయిన్గా రూమ్ని ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. మేమున్న రూమ్స్ అయితే అంత కంఫర్ట్గా అంత బాగుండింది రూమ్స్. సో రూమ్ టూర్ అనేది షూట్ చేశాను. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా ఉండండి. మనం పిల్లలతో వెళ్ళినప్పుడు వాళ్ళకి కంఫర్ట్ జోన్ ఇచ్చి వాళ్ళు ఆడుకునేలాగా ప్రశాంతంగా ఉండాలి వాతావరణం అనుకుంటే ఇట్లాంటి రూమ్స్ చూస్ చేసుకోవాలన్నమాట. రూమ్స్ కాస్ట్ అదంతా కూడా నేను వివరంగా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని క్లిప్పింగ్స్ నేను రాగా అలాగ వాయిస్ అనేది వదిలేసానండి, సో that మీరు కూడా ఆ వాయిస్ అనేది వినాలి అనేసి. మెయిన్గా వెళ్ళే అంతా కూడా వాతావరణం అంతా చిరుజల్లులు మమ్మల్ని పలకరిస్తున్నట్టే అనిపించింది. అంత బాగుందన్నమాట క్లైమేట్. మేము వెళ్ళేటప్పుడు ఎలా అయితే జల్లు పడుతూ ఉందో వచ్చేదాకా కూడా అదే వాతావరణం ఉండిద్ది. ఇన్నిసార్లు Srisailam వెళ్ళాను కానీ ఎప్పుడు కూడా ఎండ కొంచెం అట్మాస్ఫియర్ అంత మంచిగా అనిపించలేదు. ఫస్ట్ టైము ఎంత ఎంజాయ్ చేసామంటే క్లైమేట్ని అంత ఎంజాయ్ చేసాము, పిల్లలు కానీ నేను కానీ. మేము వచ్చేసి రెంటెడ్ కార్ తీసుకొని వెళ్ళాము. మేము ఉండే ప్లేస్ నుంచి మాకు 2 అవర్స్ జర్నీనేనండి. 24 అవర్స్ స్టే చేయడం కోసం వెళ్ళాము. ఎందుకంటే మేము పిల్లలకి స్కూల్ పోతుంది, మళ్ళీ త్వరగా వచ్చేసేయాలనేసి Srisailam చూస్ చేసుకున్నాము. పైగా క్లైమేట్ కూడా బాగుంది, ఫారెస్ట్ ఏరియా కదా, చూడటానికి కూడా బాగా అనిపిస్తుంది అనేసి Srisailam వెళ్ళాం. నేను, అత్తయ్య, అమ్మ, ఇంకా కృష్ణ పిల్లలు వెళ్ళామన్నమాట. సో బాబునైతే ముందు కూర్చోబెట్టాను. వాడికి వచ్చేసి క్లైమేట్ అన్నా పెట్స్ అన్నా చాలా ఇష్టం అండి. వాడికి మొత్తం చూస్తూ ఎంజాయ్ చేస్తాడనేసి వాడిని ముందు సీట్లో కూర్చోబెట్టాము. సో that window తీస్తే మొత్తం కూడా క్లైమేట్ చూస్తూ సరదాగా ఆడుకుంటూ ఉంటాడనేసి. సో మేము అక్కడ దగ్గరికి కొండ మీద మొత్తం కూడా జర్నీ అయిపోయిన తర్వాత Srisailam స్టార్టింగ్లో ఇక్కడ మనకి టోల్ గేట్ అనేది ఉంటుంది చిన్నది. అక్కడ వచ్చేసి చూసారా వర్షం ఎలా పడుతుందో. నాకైతే కార్ నుంచి స్టెప్ అవుట్ చేసి అటు ఇటు వాక్ చేయాలి, ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేయాలని ఉండింది. కానీ నేను వన్స్ కార్ నుంచి బయటకు వచ్చానో పిల్లలు కూడా నాతో పాటు వచ్చేస్తారండి. ఇక్కడ చూసారు కదా శివలింగం కానీ అక్కడ ఉండే శిలలకు కానీ శివయ్యకి కానీ మనకి డైరెక్ట్గా వరుణ దేవుడే వచ్చి అభిషేకం చేస్తున్నాడేమో అన్న ఇదిలో అంతా బాగుండింది అనమాట. ఈ వీడియోలో కన్నా కూడా డైరెక్ట్గా చూస్తే మీరు అసలు ఆ అనుభూతిని మర్చిపోలేరు మళ్ళీ. అంత బాగా డివోషనల్గా ఎంత బాగా అనిపించిందో. మేమున్న రూమ్స్ వచ్చేసి స్టార్టింగ్లోనే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. మాకు అడ్రస్ తెలియక ఇక్కడ యూటర్న్ తీసుకొని వెళ్ళి మళ్ళా అదంతా కూడా తిరిగి వచ్చాము. స్ట్రైట్గా వెళ్ళారంటే మీకు ఎటువంటి స్టాప్స్ ఉండవు, కానీ ఊర్లోకి వెళ్ళి వెళ్ళాలనుకున్నారంటే పోలీసులు ఆపుతూ ఉంటారు, సెక్యూరిటీ వాళ్ళు. సో స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇది వచ్చేసి గణేష్ సదన్ అండి. రూమ్కి వచ్చేసి మనకి 4000 తీసుకుంటారు వాళ్ళు స్టార్టింగ్లో. 24 అవర్స్కి 2000 ఛార్జ్ చేస్తారు, ఎక్స్ట్రా 2000 తీసుకుంటారు. మనం వెకెట్ చేసేటప్పుడు మన 2000 మనకి బ్యాక్ ఇచ్చేస్తారనమాట. ఇక్కడ రకరకాల రూమ్స్ ఉన్నాయండి. మేము తీసుకున్న ఫెసిలిటీస్ ఉన్న రూమ్కి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కానీ అలాంటివి ఏమీ కూడా లేవు. సో దీనికి వచ్చేసి 2000 ఏసీ ఫెసిలిటీ ఉంటుంది, గ్రీజర్ ఫెసిలిటీ ఉంటుంది.
అలాగే చాలా క్లీన్గా ఉంటుంది మెయిన్గా రూమ్ అంతా కూడా. మా పిల్లలైతే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశారండి. వాడిని చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, డాన్సులు ఏంటి, ఆటలు ఏంటి, మామూలుగా ఎంజాయ్ చేయలా. మనకి ఇక్కడ కాట్ మీద 3 మెంబర్స్ పడుకోవచ్చు. అలాగే బెడ్షీట్స్ కూడా అవైలబుల్గా ఇస్తారు మనకి. ఇక్కడ కబోర్డ్స్ షెల్ఫ్ అనేది ఇచ్చారు. అలాగే వాటికి హ్యాంగర్స్ అవి కూడా ఇస్తారనమాట. సైడ్ ఒక మిర్రర్ కింద కూడా మనకి చిన్న షెల్ఫ్స్ అనేవి ఇస్తారండి. వీడియోలో మా అత్తయ్య మాట్లాడినప్పుడు రాగా అలా వదిలేశాను, మీరు కూడా వినండి.
చెప్పు, హాయ్ చెప్పు ఇట్లా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్. హాయ్.
ఎవరు మా?
ఎవరు లేరు.
సో మనకి లేడీస్కి మిర్రర్ అనేది కంపల్సరీ అనమాట. రూమ్లో మనకి 3 మిర్రర్స్ ఇచ్చున్నారు మొత్తం కూడా. ఇక్కడ మిర్రర్ కింద షెల్ఫ్స్ అవి కూడా ఇచ్చారు. సైడ్ కబోర్డ్లో హ్యాంగర్స్ ఇచ్చారు. మనం శారీస్ హ్యాంగ్ చేసుకోవటం కానీ లేదా ఏదన్నా టవల్స్ హ్యాంగ్ చేసుకోవటం కానీ ఇచ్చారు. మనం ఎప్పుడైతే అడ్వాన్స్ పే చేస్తామో అప్పుడే ఏసీ రిమోట్ కూడా మన చేతికి ఇస్తారు. మనం వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏసీ రిమోట్ ఇచ్చేసామంటే మన 2000 మనకి బ్యాక్ ఇస్తారనమాట. సో మా పిల్లలు ఏంటంటే ఒక 5 to 10 minutes అయినా ఏసీ వేస్తే అలా ప్రశాంతంగా నిద్రపోతారు ఏ క్లైమేట్లో అయినా. సో ఒక 5 మినిట్స్ అలా ఆన్ చేసాము. మనకి బెడ్ వాళ్ళు ఎక్స్ట్రా ప్రొవైడ్ చేసేది ఈ బెడ్డేనండి. కొంచెం ఎక్స్ట్రా మనకు సరిపోనట్లయితే కింద బెడ్ అనేది వేసుకొని నిద్రపోవచ్చు. నెక్స్ట్ మనకి డ్రింకింగ్ వాటర్ అది కూడా అన్ని రూమ్స్కి కలిపి బయట ఉంటుందండి. హాట్ వాటర్, వామ్ కొంచెం లూక్ వామ్ వాటర్, అలాగే నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ మినరల్ వాటర్ అనేది బయట ఉంటాయి రూమ్స్ బయట. నెక్స్ట్ ఇలా షెల్ఫ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి, హైజీనిక్గా. వాష్రూమ్స్ అవి కూడా చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ స్టాఫ్. ఇంకోసారి రూమ్స్ పేరు చెప్తాను. గణేష్ సదన్ అంటే మనకి కొంచెం పొల్యూషన్కి దూరంగా, ఎటువంటి వెహికల్స్ తాకిడి కానీ అట్లాంటిది లేకుండా మనం ఫారెస్ట్లో అచ్చం ఫారెస్ట్లో ఉంటే ఎలా ఉంటుందో మనకి అలా అనిపిస్తుంది అనమాట. అంత పిన్ డ్రాప్ సైలెన్స్గా చాలా బాగుంటుంది రూమ్స్ అంతా కూడా. మనకి ఈ కర్టన్స్లో నుంచి చూసామంటే బయట అట్మాస్ఫియర్ అంతా ఎంత బాగా కనిపిస్తాయి. వచ్చే వెహికల్స్ అంటే మన రూమ్స్లో స్టే చేసే వాళ్ళు వస్తుంటారు కదా, అవే అన్నమాట. ఇదంతా కూడా చుట్టూతా మొత్తం చెట్లు ఉంటాయండి. మనకి ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా ఉంటుంది రూమ్స్ అన్నిటికీ కలిపి. సో అవుట్ ఆఫ్ వెళ్ళి తినాలనుకునే వాళ్ళు తినచ్చు, లేదు మేము వెళ్ళలేము ఇక్కడే ఉండాలి తినాలనుకునే వాళ్ళు ఇక్కడే తినేసేయచ్చు. సో మేమైతే అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేసిన రెస్టారెంట్కి వెళ్ళి తిన్నామన్నమాట. మనకి ఇక్కడ కర్టన్స్ ఇచ్చారు, 2 కర్టన్స్. అవి కొంచెం డ్రాగ్ చేస్తే ఇక్కడ మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడం కోసం ఒక చిన్న ఏరియా అనేది ఇచ్చారు. అలాగే ఇక్కడ సైడ్ షెల్ఫ్స్ అవి ఇచ్చారు, ఒక హ్యాంగర్, వాష్ బేసిన్ అవి ఇచ్చారు. నెక్స్ట్ మనకి వాష్రూమ్లోనే మనకి గ్రీజర్ అనేది ఉంటుంది. బటన్ వచ్చేసి మనకి బయట సైడ్ ఇస్తారు. అది మనం ఆన్ చేసేసి ఒక 5 to 10 minutes ఉంచామంటే మనకి వాటర్ అనేది, హాట్ వాటర్ అనేది వస్తాయి అన్నమాట. సో చాలా హైజీనిక్గా ఉన్నాయి వాష్రూమ్స్ వచ్చేసి.
మెయిన్ మనం పిల్లలతో వెళ్ళినప్పుడు అండి 24 అవర్స్కి 2000 అయినప్పటికి కూడా చాలా బాగుంది. ఫెసిలిటీస్ అంతా కూడా చాలా బాగుంది. మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. అచ్చం లేడీస్ వెళ్ళినా కూడా జెంట్స్ లేకుండా అక్కడే రెస్టారెంట్ ఉండింది, అక్కడే ఒక పార్క్ కూడా ఉండింది కాబట్టి పిల్లల్ని ఆడిపించవచ్చు. మన వెహికల్లో మనము దర్శనానికి వెళ్ళిపోవచ్చు. వాకబుల్ డిస్టెన్స్ ఇటు నుంచి సైడ్ ఒక వే ఉంటుంది స్ట్రైట్గా, అటు నుంచి వెళ్ళిపోతే మనకి దర్శనానికి అది కూడా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మా లక్కోడు చూసారు కదా, ఎంత మంచిగా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళిద్దరు మాట్లాడుతుంటే రూమ్స్ అన్నీ మోగిపోతున్నాయి అనమాట. అంత పిన్ డ్రాప్ సైలెన్స్లో వాళ్ళు అలా అరుస్తుంటే అట్లా ఉండమంటే అట్లుంది. తర్వాత రూమ్ బయట వాతావరణం అండి ఇదంతా కూడా. మేము తీసుకున్న రూమ్కి పక్కనే అండి రెస్టారెంట్ వచ్చేసి. సో మేము వెళ్ళేసరికి ఒక 6:30 7 అట్లా అవుతుందనమాట. సో ముందు కాఫీ కానీ టీ కానీ పడితేనే మన బ్రెయిన్ మంచిగా షార్ప్గా పనిచేస్తుంది. అప్పటికే టైం దాటిపోయింది. సో వెళ్ళి మేము ముగ్గురం కూడా అత్తయ్య అమ్మ మేము కాఫీ అది తాగేసి రూమ్కి వెళ్ళి కొద్దిసేపు అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ డిన్నర్ టైంకి వచ్చేసి టిఫిన్ ఏదన్నా తిందామనేసి చాయ్ తాగటం కోసం వెళ్తున్నాము. ఇంకా పిల్లలు వచ్చేసి పాలు తాగారు, బూస్ట్ హార్లిక్స్ అలాంటివి కూడా అవైలబుల్గా ఉంటాయి. సో కొంచెం కాస్ట్ ఎక్కువేనండి రూమ్స్ దగ్గర రెస్టారెంట్లో అయితే, అయినప్పటికీ బాగుంటుంది. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పార్సిల్ అనేది లేదండి. టిఫిన్ కానీ ఏదైనా మనం అక్కడ రెస్టారెంట్లో తినడమే కానీ రూమ్కి తీసుకెళ్ళి తినడానికి పార్సిల్ అనేది లేదు. ఇక్కడ మనకి రూమ్ దగ్గర శ్రీశైలం క్షేత్రం చుట్టూతా మనం చూడాల్సిన ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో అవి తెలియని వాళ్ళ కోసం ఇక్కడ వాటి గురించి స్టోరీ ఏదైతే ఉందో అదంతా కూడా ఇచ్చారు. అక్కడ మనకి ఎంత దూరం పడుతుంది శ్రీశైలానికి మొత్తం కూడా మనకి ఒక చార్ట్ రూపంలో ఇచ్చారు. సో that తెలియని వాళ్ళు ఆ ప్లేసెస్ కూడా కవర్ చేస్తారు కదా, చూస్తారనేసి ఇక్కడ ఒక చార్ట్ లాగా ఇచ్చారు రూమ్స్ దగ్గర. దీనికి ఆపోజిట్లో ఎదురుగా మనకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది స్టార్టింగ్లోనే. ఇక్కడ మనకి హాట్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ రెండు కూడా ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనం బాటిల్స్తో తీసుకొని రూమ్స్కి వెళ్ళిపోవచ్చు. మనకి స్టార్టింగ్లో ఇలా కూర్చోవటం కోసం సీటింగ్ ఏరియా, అలాగే పైన రూమ్స్ వచ్చిందంటే వాళ్ళకి లిఫ్ట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎక్కడ అంత డస్ట్ కూడా లేదండి, అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు రూమ్స్ అయితే మటుకు. సో రూమ్కి వెళ్ళిపోయి కొద్దిసేపు అలా అలా రెస్ట్ తీసుకొని, మా పిల్లలైతే ఒక్క చోట ఉండలేదండి. వాళ్ళు ఆల్మోస్ట్ చాలా రోజులు అయిపోయింది అలా బయటకు ఎక్కడికి వెళ్ళక. వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి, లేకపోతే మా ఇంట్లోనే కానీ ఇంకెక్కడికి వెళ్ళట్లేదు. సో రూమ్లో ఉన్నప్పటికి కూడా డాన్సులు ఏంటి, ఇంకా సరదాగా ఎంజాయ్ చేయటం ఏంటి, అసలు మామూలు రచ్చ రచ్చ చేసేసారు మమ్మల్ని. అయినా కూడా వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కదండి మనం ఎంత కష్టపడినా వాళ్ళల్లో ఆ చిరునవ్వు హ్యాపీనెస్ చూడటం కోసమే కదా. చాలా బాగా అనిపించింది మా పిల్లలకైతే. ఈసారి ఎప్పుడైనా కూడా ఛాన్స్ వస్తే మళ్ళీ అదే రూమ్స్లో ఎంజాయ్ చేయాలి మేము వెళ్ళి. నెక్స్ట్ చూసారు కదా క్లైమేట్ అంతా కూడా ఎంత బాగుందో.
సో మనకి ఇక్కడ మిడిల్లో రూమ్స్ చుట్టూతా ఉంటాయండి. బ్యాక్ సైడ్ మిడిల్లో మనకి పార్క్, 2 పార్క్స్ ఉంటాయి. ఒకటేమో అచ్చం ప్లాంట్స్ చుట్టూతా ఉండి ప్లెయిన్ గ్రాస్తో ఉంటుంది పార్క్. ఇంకో సైడ్ అంతా పిల్లలు ఆడుకోవటం కోసం ఉయ్యాల్లో అవి ఇచ్చారు. నేను వచ్చేసి డిన్నర్లో ఫ్రైడ్ రైస్ తీసుకున్నా, వెజ్ ఫ్రైడ్ రైస్. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి ఇద్దరు అత్తయ్య కానీ అమ్మ కానీ దోశ తీసుకొని తిన్నారనమాట. నెక్స్ట్ ఆ బ్యాక్ సైడ్ పార్క్ అదంతా కూడా పిల్లలకి చూపిద్దామని బ్యాక్ సైడ్కి వచ్చేసాము. మనకి రెస్టారెంట్లో బ్యాక్ సైడే ఉంటుంది టీ షాప్ కూడా. మనం కూపన్ తీసుకొని వచ్చి టీ అవి తీసుకోవచ్చు. ఇది చూసారు, ఇదంతా కూడా ప్లెయిన్ పార్క్ అనమాట. సీటింగ్కి టేబుల్స్ ఇస్తారు, గ్రాస్ ఉంటుంది, చుట్టూతా ప్లాంట్స్ ఉంటుంది. మనం పిక్స్ అయితే ఇంకా పిచ్చ పిచ్చగా తీసుకోవచ్చు అండి. రీల్స్ తీసుకోవాలన్నా పిక్స్ తీసుకోవాలన్నా మంచిగా తీసుకోవచ్చు. నెక్స్ట్ మేము ఇంక ఇదంతా ప్లెయిన్గా ఉండింది కదా, పిల్లలు ఆడుకుంటా అంటున్నారు, పక్కన ఉయ్యాలు అవి ఉన్నాయని చెప్పి అక్కడికి తీసుకెళ్ళాము. యాక్చువల్గా జల్లు పడుతుందనమాట. జల్లు పడుతుంది కదా, రేపు మార్నింగ్ వచ్చి ఆడుకుందరు కానీ ఇప్పుడు వద్దు రూమ్కి వెళ్ళిపోదామని చెప్పి అరుస్తుంటే ఎక్కడండి అసలు వాళ్ళు అస్సలు వినట్లేదు. చిన్న జల్లే కదా ఆడుకుంటాం మమ్మీ ఆడుకుంటాం అంటున్నారు. ఇంకా అత్తయ్యని అమ్మని కొన్ని పిక్స్ అనేవి తీసానండి. ఇక్కడ వీడియోస్లో కొన్ని రాగా వాళ్ళ మాటలు అనేవి అలాగా వదిలేశాను చూడండి, సో that మీకు కూడా తెలుస్తుంది. మా అత్తయ్య అయితే చాలా ఎంకరేజింగ్గా ఉంటారు వీడియోస్ చేసేటప్పుడు. తను హాయ్ ఫ్రెండ్స్ అని అచ్చం యూట్యూబర్స్ ఎలా చెప్తారో అలా చెప్తారనమాట కమింగ్ వీడియోస్లో. అక్కడ నేనైతే వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వలేదు, అలా వదిలేసాను. ఒకసారి వినండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ చుట్టూతా ఇలా ఫన్ అనమాట, మొత్తం కూడా గేమ్స్ లాగా అక్కడక్కడ పిల్లలకి ఇలాగా ఇచ్చారు. మా పిల్లలు ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. అత్తయ్య అమ్మ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా వియప్రాళ్ళలా బిహేవ్ చేయలేదండి. చాలా ఫ్రెండ్లీగా చాలా గాసిప్స్ చెప్పుకుంటా ఎంత బాగా మాట్లాడుకుంటారు ఇద్దరు సరదాగా. సో అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరు కూడా. ఇంకా మేము వచ్చేసి ఇలాగా ఉయ్యాల ఊగాను పిల్లలతో పాటు. ఇక్కడ వచ్చేసి అత్తయ్య వచ్చేసి లక్కీని ఊపుతా అని చెప్పి కూర్చోబెడుతుంటే ఆ లక్కీ ఏమో నువ్వేమన్నా చిన్న పిల్లవా ఉయ్యాలు ఊగటానికి అంటుంది. మనకు తెలియకుండా మనం కూడా ఇలాంటివి చూసినప్పుడు చిన్నపిల్లలం అయిపోతాము, సరదాగా వాళ్ళతో మనం కూడా ఎంజాయ్ చేస్తాం కదా. సో కొద్దిసేపు వాళ్ళని ఆడిపిస్తూ అటు ఇటు అటు ఇటు పరిగెడుతూ ఉండాల్సి వచ్చింది వాళ్ళతో పాటు.
ఇటు తిరుగు. వాళ్ళిద్దరు ఆడ. ఈ సిరుకులు లేకుంటే కాసేపు తిరుగుదురు.
బాగుంది.
ఏంది? ఏం కాలే.
ఒరే ఎందుకు వచ్చావా, మాకు రూమ్ కనిపించేలా చేయవా? ఒరే పందోడా, అది నీ సైజ్ వాడికి కాదురా, ఎరగొట్టక. సో ఎర్లీ మార్నింగ్ లేచి ఇలా విండోస్ అవి కూడా ఓపెన్ చేసి కర్టన్స్ అవి తీసేసి ఆ క్లైమేట్ని కొద్దిసేపు అలా చూస్తూ ఉండిపోయాను. కొంచెం వాటర్ అది తాగేసి టీ కానీ కాఫీ కానీ తాగుదామనేసి అత్తయ్యని అమ్మని తీసుకొని కొంచెం లేడీస్ టైం అనేది స్పెండ్ చేశాను అనమాట. మేము ముగ్గురం కూడా, పిల్లలు నిద్రపోతున్నారు. మేము ముగ్గురం వెళ్ళి కాఫీ తాగి కొద్దిసేపు పార్క్లో కూర్చొని 7కి అలాగా రూమ్కి రీచ్ అయ్యాము. పిల్లలు లేచి ఉంటారనేసి రూమ్కి రీచ్ అయ్యి కొద్దిసేపు మేమందరం కూడా రెడీ అయిపోయి మళ్ళీ పార్క్ ఏరియాకి తీసుకొని వెళ్ళాను పిల్లల్ని. ఇంకా దర్శనానికి టైం ఉండింది. సో అందుకోసమని పార్క్ ఏరియాకి తీసుకొని వెళ్ళి పిల్లల్ని కొద్దిసేపు ఆడిపించుకున్న తర్వాత దర్శనానికి వెళ్దామనేసి. చూసారు కదా మొత్తం కూడా ఏరియా ఎంత బాగుండిందో. ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ హోటల్కి వచ్చేసాము. టిఫిన్ తినాలి కదా, కాఫీ కానీ టీ కానీ తాగాలి అనేసి వచ్చేసాము పిల్లల్ని తీసుకొని. టిఫిన్ అంతా కూడా టేస్ట్ వైజ్ చూసుకుంటే బాగుంది, కొంచెం కాస్ట్ ఎక్కువే, కాకపోతే అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. నేను వచ్చేసి ఉప్మా తీసుకున్నాను, రితిక్ వచ్చేసి పూరి, అమ్మ వచ్చేసి దోశ, అత్తయ్య వడ తీసుకున్నారు. టిఫిన్ అంతా కూడా బాగుంది టేస్ట్. ఇంకా టీ తీసుకొని బయట పార్క్ దగ్గర కూర్చొని తాగేసాము. ఇంకా కొద్దిసేపు పిల్లల్ని అలాగా ఉయ్యాలు ఊపుతూ ఆడిపించుకున్నాము. ఇంకా అత్తయ్య అమ్మ కూర్చొని, అత్తయ్య చూడండి యూట్యూబర్ లాగా ఎలా మాట్లాడుతుందో.
2 సంవత్సరాలే అయ్యి ఉంటుంది.
కట్టి ఫ్రెండ్స్ కొత్తగా
చూడొచ్చు ఇక్కడ మేము ఇది కొత్తగా ఎప్పుడు రాలేదు ఇట్ట. ఎప్పుడు ఇక్కడికి రాలేదు. బాగుంది, ఆరోగ్యంగా ఉంది. ఎవరికైనా కానీ
అద్దె కావాలి, అద్దె కావాలంటే ఒక మనిషిని కూడా ఇస్తాం ఫ్రెండ్స్.
అది నేను అప్లోడ్ చేయాలి వీడియో.
ఇక్కడ ఊరి చివర బాగుండదు, అన్ని పక్షులు అన్ని ఉండయి.
అత్తయ్య యూట్యూబ్ ఛానల్ ఒకటి ఓపెన్ చేయాలి అత్తయ్య, అప్పుడు బాగుంటుంది.
చేస్తే వంటలు అవన్నీ బాగా పెట్టిద్ది పల్లెటూరు చెట్లు అని.
అప్పుడు పైన చూడు.
వాడు చెప్తున్నాడు హాయ్ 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 అని చెప్తున్నాడు. హాయ్, ఇక్కడ బాగా పార్కు బాగుంది.
అదే ఇంకోసారి చెప్పు అత్తయ్య, ఇంకోసారి చెప్పు.
ఇక్కడ బాగా చెట్లు బాగుంటాయి, ఉయ్యాలు బాగా ఊగొచ్చు.
మనకి అక్కడ చెట్ల మధ్యలో కనిపించేది గర్భగుడి గోపురం అన్నమాట. మనకి ఇక్కడ రూమ్స్ దగ్గర నుంచి స్ట్రైట్గా నడుచుకుంటా కూడా వెళ్ళిపోవచ్చండి అక్కడికి. కాకపోతే మన వెహికల్ ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మమ్మల్ని అయితే డ్రాప్ చేసి మళ్ళీ డ్రైవర్ వచ్చి రూమ్స్ దగ్గర వెయిట్ చేశాడు. మేము దర్శనం అది కంప్లీట్ చేసుకొని ఐదు షాపింగ్ అలాగే ఫుడ్ అంతా కూడా అక్కడే తినేసిన తర్వాత డ్రైవర్కి కాల్ చేసి మళ్ళీ వచ్చామన్నమాట. వచ్చి కొద్దిసేపు రూమ్లో రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 4:30కి అలాగా స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. యాక్చువల్గా మాకు వెకేట్ చేయడం కోసం ఇంకా ఒక 2 అవర్స్ అలా టైం ఉండింది. బట్ కానీ ఇంకా చీకటి పడిపోతుంది, బాగా వర్షం పడుతుంది, వెహికల్లో అంత రిస్క్ అవసరం లేదనేసి స్టార్ట్ అయిపోయాము. చుట్టూర్తా అంతా కూడా మందార పూలు, పింక్ కలర్ మందార పూలు అనమాట. చుట్టూర్తా మొత్తం ఫ్లవర్సే ఉంటాయి. ఒక సైడ్ అంతా కూడా మనకి డెకరేటివ్ ప్లాంట్స్ మొత్తం కూడా ఉంటాయండి. బయట మనకి రూమ్స్కి ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ ఒక చిన్న పార్క్ ఏరియా, అందులో ఇలాగా జింక ఈ బొమ్మలు అవి ఉన్నాయి. మా వాడికైతే పెట్స్ అంటే చాలా ఇష్టం, మెయిన్గా యానిమల్స్ అంటే వాడికి పిచ్చి అనమాట. ఇంకా అలాగా ఆ జింకను చూసి ఒరిజినల్ జింకలా ఫీల్ అయిపోయి దాంతో ఆడుకుంటూ ఉన్నారు వీళ్ళు. ఎక్కడ ఎరగొట్టి వాటిని కింద పడేస్తారా అనేసి త్వర త్వరగా వాళ్ళని అలా తిప్పేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి ఇంకా రూమ్ దగ్గరకు తీసుకొని వెళ్ళిపోయాము. చూసారుగా వాడి బిహేవియర్, నిజంగా దాంతో ఏదో ఫైటింగ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు. ఇంకొద్దిసేపు ఉంచితే ఖచ్చితంగా ఆ బొమ్మలు తీసుకొచ్చి కార్లో వేస్తారు వాళ్ళు, అలాంటి బిహేవియర్ అనమాట. సో ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. ఇంక దర్శనానికి వెళ్ళాలి కదా. ఇంకొకసారి అక్కడ వాళ్ళు బొమ్మలు అడుగుతూ ఉంటారు, షాపింగ్ ఏరియాకి కూడా తీసుకెళ్ళిపోవచ్చు అనేసి దర్శనానికి స్టార్ట్ అయ్యింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా షాపింగ్ అది చేసి కంప్లీట్ చేసుకున్నాము. ఆ షాపింగ్ దగ్గరే మనకి ఎదురు కొన్ని హోటల్స్ అవి ఉంటాయి కదా, అక్కడ లంచ్ చేద్దాం. అమ్మ వాళ్ళేమో లంచ్ చేశారు, నేను వచ్చేసి ఫ్రైడ్ రైస్ తీసుకొని తిన్నా అనమాట. లంచ్ యావరేజ్గా ఉండింది, పర్వాలేదు అన్నట్టు ఉండింది అనమాట హోటల్ దగ్గర. మనకి ఏవైతే మనకు కరెక్ట్గా షాపింగ్ ఏరియా ఉంటుందో దానికి ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట హోటల్స్. చాలా బిలో యావరేజ్ అనిపించింది నాకైతే లంచ్ అది. అక్కడ మనం స్టే చేసే రూమ్స్ దగ్గరే బాగుండింది. ఇంకా ఫ్రూట్స్ అవి ఫ్రెష్గా ఉన్నాయి, అవి కూడా తీసుకొని స్టార్ట్ అయిపోయాము. చూసారు వర్షం పడుతూనే ఉంది, క్లైమేట్ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ కూడా ఊరికైతే చేరుకున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Take care. Bye bye.